ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
Devara రేర్ రికార్డ్, టాలీవుడ్ రికార్డ్స్ బద్దలు. ఎన్టీఆర్ దేవరాగా సెప్టెంబర్ 27న ఆడియన్స్ ముందుకు రాబోతోన్న సంగతి తెలిసిందే. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న ఈ చిత్రంపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ మధ్య విడుదలైన ఫియర్ సాంగ్, చుట్టమల్లే, దావుడి సాంగ్స్ కు మరియు టీజర్ కు మంచి రెస్పాన్స్ వచ్చిన సంగతి తెలిసిందే. ఈ నెల ప్రారంభంలోనే యుఎస్ లో ప్రీమియర్ సేల్స్ ప్రారంభించారు. అలా టికెట్లు ఓపెన్ చేస్తే ఇలా సోల్డ్ అవుతూ వస్తున్నాయి. ఇప్పటికే ఈ సినిమా ప్రీమియర్ల కలెక్షన్స్ లోనే కొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. రీసెంట్ గానే ప్రీ బుకింగ్స్ ను యుఎస్ లో ఓపెన్ చేయగా అక్కడ సెన్సేషన్ క్రియేట్ అవుతుంది. ఇప్పటికే ప్రీ సేల్స్ $5 లక్షల ను దాటేయడం విశేషం. $500,000 ను క్రాస్ చేయడం చూస్తూ ఉంటే మున్ముందు మరిన్ని రికార్డులు క్రియేట్ చేయడం ఖాయమని అర్థమవుతోంది. ఇక యుఎస్ లోనే బుకింగ్స్ ఇలా ఉంటే ఇక్కడ బుకింగ్స్ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. త్వరలోనే రాబోతున్న ఈ మూవీ థియేట్రికల్ ట్రైలర్ తో ఈ అంచనాలు నెక్స్ట్ లెవెల్ కు రీచ్ అవుతాయి అనడంలో సందేహం లేదు. ఇక ఈ మూవీ ట్రైలర్ సెప్టెంబర్ 10న రాబోతోందని ఇప్పటికే ప్రకటించేశారు. ఈ భారీ యాక్షన్ మాస్ చిత్రంలో బైరా అనే పాత్రలో సైఫ్ అలీఖాన్ కీలక పాత్రలో నటిస్తోన్న సంగతి తెలిసిందే. ఈ మూవీతోనే జాన్వీ కపూర్ తెలుగులోకి ఎంట్రీ ఇవ్వబోతోంది. ఇప్పటికే జాన్వీ తన అందచందాలు, డాన్స్ లుక్స్ తో టాలీవుడ్ ఆడియన్స్ ని కట్టిపడేసింది. దేవరా పార్ట్ 1ను తెలుగు, తమిళ్, హిందీ, మలయాళ, కన్నడ భాషల్లో సెప్టెంబర్ 27న విడుదల చేస్తున్నారు. ఈ చిత్రంలో ప్రకాష్ రాజ్, శ్రీకాంత్, షైన్ టామ్ చాకో, నరేన్ కీలక పాత్రలను పోషించారు. నందమూరి కళ్యాణ్ రామ్ సమర్పణలో ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ పతాకాలపై మిక్కిలినేని సుధాకర్, హరికృష్ణ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇక ఎన్టీఆర్ దేవరాగా అందరినీ ఎలా ఆకట్టుకుంటాడు అనేది చూడాల్సి ఉంది.